అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాడబోయేటటువంటి పద్యము కవి సార్వభౌముడైనటువంటి శ్రీనాథుడు ఆసువుగా చెప్పినటువంటి పద్యము. తమిళ కవి అయినటువంటి ముమ్మ శ్రీనాథుడిని పంపా విరూపాక్ష స్వామిని కీర్తిస్తూ కర్ణాటక సౌభాగ్యాన్ని తెలుపుతూ ఆసువుగా ఒక పద్యాన్ని అడగడం జరిగింది. ఆ సందర్భంలో శ్రీనాథు కవి చెప్పినటువంటి పద్యాన్ని మీకు ఇప్పుడు వినిపిస్తాను. పంపా విరూపాక్ష బహు జటాజూటికా రగ్వధ ప్రసవ సౌరభ్యములకు, పంపా విరూపాక్ష బహు జటాజూటికా రగ్వధ ప్రసవ సౌరభ్యములకు, తుంగభద్రా సముత్తుంగ వీచీ ఘటా గంభీర ఘుమఘుమారంభములకు, కలసాపుర ప్రాంత కదలీ వనాంతర ద్రాక్షాలతా ఫలస్తబకములకు, కర్ణాటకామిని కర్ణహాటక రత్న తాటంక యుగధాల ధల్యములకు, కర్ణాటకామిని కర్ణహాటక రత్న తాటంక యుగధాల ధల్యములకు, నిర్నిబంధ నిబంధమైన నయు కవిత తెలుగునను సంస్కృతంబున పలుకనేతు, ప్రౌఢదేవేంద్రరాయ భూపాలవరుని సమ్ముఖంబున దయచూడు ముమ్మసు కవి.